హలో ఫ్రెండ్స్, నమస్తే. అప్పటి వరకు విలాసవంతంగా గడిపిన కుటుంబం అనుకోని కారణాలతో దివాలా తీస్తే ఆ ఇంట్లోని కుర్రాడు కుటుంబం కోసం డెలివరీ బాయ్గా, డీటీపీ ఆపరేటర్గా ఇలా చిన్న చితకా పనులు చేస్తూ కష్ట కష్టాలు పడ్డాడు. ఏదో సినిమా కథలా ఉంది కదో, కానీ ఇది రియల్ స్టోరీనే. ప్రముఖ fintech company CRED C E O ఫిలాసఫీ కథ ఇది. క్రెడ్ వ్యవస్థాపకుడు సీఈఓ కునాల్ షా తన కుటుంబం దివాలా తీసినప్పుడు డెలివరీ ఏజెంట్గా, డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేయవలసి వచ్చింది. తనకు తెలిసిన ఈ చేదు గతాన్ని ఇన్ఫో ఎడ్జ్ వ్యవస్థాపకుడు సంజీవ్ బిక్చందాని సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ ఇద్దరు పారిశ్రామికవేత్తలు ఢిల్లీలో ఒక కాఫీ షాప్లో ఇటీవల కలుసుకున్నప్పుడు కునాల్ షా చిన్నతనంలో పడిన కష్టాలను సంజీవ్ బిక్చందాని తెలుసుకున్నారు. సందీప్ బిక్చందాని ఎక్స్ అంటే గతంలో ట్విట్టర్లో ఇలా షేర్ చేశారు. ఢిల్లీలో ఒక కాఫీ షాప్లో కునాల్ షాతో కలిసి కూర్చున్నాను. ఐఐటి, ఐఐఎం ఫౌండర్ల ప్రపంచంలో అతను ముంబైలోని విల్సన్ కాలేజ్ నుంచి ఫిలాసఫీ గ్రాడ్యుయేట్. అతను ఫిలాసఫీని ఎందుకు చదివాడు? పన్నెండవ తరగతిలో వచ్చిన మార్కులు అతను ఆ సబ్జెక్టులో మాత్రం అడ్మిషన్ ఇచ్చాయా లేదా ఫిలాసఫీపై నిజంగా ఆసక్తి ఉందని అడిగాను. కానీ ఇవేం కాదని, కుటుంబం దివాలా తీయడంతో డెలివరీ బాయ్గా, డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేయాల్సి వచ్చిందని అతను చెప్పాడు. ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు వరకే తరగతులు ఉండే ఏకైక సబ్జెక్ట్ ఫిలాసఫీ కావడమే కారణం అన్నాడు. సెల్యూట్. తన కుటుంబ క్లిష్ట పరిస్థితి, ఆర్థిక పరిస్థితి గురించి కునాల్ షా ఇదివరకే తెలియజేశారు. కుటుంబం కోసం తాను చిన్న వయసు నుంచే పనిచేయడం, సంపాదించడం పరి ప్రారంభించాల్సి వచ్చిందని చెప్పారు. పదహారు సంవత్సరాల వయసు నుంచే తాను చిన్న చితకా పనులు చేస్తూ సంపాదించడం మొదలుపెట్టానని, సీడీలను పైరసీ చేయడం, సైబర్ కేఫ్ నటువంటి పనులు సైతం చేసినట్లు కునాల్ షా వెల్లడించారు. తన కంపెనీ ఫిన్టెక్ లాభదాయకంగా మారే వరకు తాను నెలకు కేవలం పదిహేను వేల జీతం తీసుకుంటానని కూడా చెప్పారు.